పెట్టి ఒక 2 సెకండ్లు ఉంచుకోవాలండి. సిమ్లో పెట్టుకోవాలి. ఒక్కసారి మూత తీసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. మొత్తం కలిపేసుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. 5 నుంచి 7 నిమిషాల వరకు ఉంచుకుందామండి. చక్కగా రెడీ అయిపోయిందండి. మొత్తం మనం వేసుకున్న కూరగాయలన్నీ కూడా మంచిగా మిక్స్ అయ్యి మంచిగా ఉడికిపోయింది కూర. స్టవ్ ఆఫ్ చేసేసుకోవటమే. మెంతికూరతో కలిసి మంచిగా ఉడికిపోయిందండి. కొద్దిగా కొత్తిమీర పైన చల్లుకోవటమే. రెడీ అయిపోయిందండి. సులువుగా, ఈజీగా, టేస్టీగా.